హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Revanth cabinet మీటింగ్లో అయితే మనకైతే పది ఎకరాల లోపున రైతుబంధు అయితే జమ అవుతుందని అయితే తెలియడమే జరిగిందనమాట. దీని గురించి అయితే స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగింది. పది ఎకరాల లోపున రైతులకైతే రైతుబంధు అయితే జమ చేస్తామని అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. ఇది ఎప్పుడు రైతుబంధు జమ చేయడం మొదలవుతుంది అని అయితే నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మనకైతే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మనకైతే రైతుబంధు డబ్బులు అనేది మన ఖాతాలలో జమ కాకుండా ఆగిపోవడం అయితే జరిగిందనమాట. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఆగస్టు ఫిఫ్టీన్త్లోగా రైతు బంధు అలాగే రైతు రుణమాఫీ కూడా క్లియర్ చేస్తారని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియటమే జరుగుతుందన్నమాట. ఇదైతే ప్రజలైతే ఒక గుర్తింపు ఉంచుకోవాల్సిందిగా నేనైతే కోరటమే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా పదిహేనవ తారీఖులోగా రైతు బంధు పది ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే తెలియడమే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడైతే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందిగా నేనైతే కోరటమే జరుగుతుందన్నమాట. అలాగే ఇంకా కనుక చూసుకున్నట్లయితే మనకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఆ పైన రైతులకైతే ఇంకా రైతు బంధు అయితే జమ కాలేదు. ఇంకా కనుక చూసుకున్నట్లయితే మనకైతే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల చొప్పున రైతుల ఖాతాలో రైతు బంధు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఆ ఐదు వేల చొప్పు అంటే ఎకరానికి ఐదు వేలు, సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే పదివేల చొప్పున అయితే రైతు బంధు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అదే వానాకాలం నుంచి అంటే నెక్స్ట్ వానాకాలం నుంచి అయితే రైతు బంధుని రైతు భరోసాగా మార్చడం అయితే జరుగుతుందన్నమాట. పంట పెద్ద పెట్టుబడి పథకాన్ని అయితే రైతు భరోసాగా మార్చడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసాగా మారిన కాంచి అయితే మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అయితే రైతు బంధు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే పదిహేను వేలు అయితే రైతు బంధు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఎవరెవరికి అరు అరుదులు, ఈ పదిహేను వేలు ఎవరెవరు అరుదులు అని అయితే అది కూడా ఇది వీడియో తెలియడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ ప ఈ రైతు భరోసాగా పడడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే కొండలు గుట్టలు అలాగే రోడ్ల మీద ఉన్న స్థలాలకు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రైతు బంధు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వాళ్ళకైతే రైతు బంధు ఇవ్వమని అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అంశాన్ని అయితే క్లారిటీగా గుర్తుపెట్టుకోవాల్సిందని అయితే కోరడం అయితే జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రైతులు అయితే ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి అనమాట. కొంతమంది రైతులకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ కాలేదన్నమాట. వాళ్ళకి ఎప్పుడు ఎందువల్ల జమ కాలేదని అయితే నేనైతే ఈ వీడియో కింద కామెంట్ అయితే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అనమాట. ఒకవేళ ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు జమ అయినట్లయితే అది అది కూడా కామెంట్ అయితే చేయండి అనమాట. Thank you thank you and all. జై హింద్.